అందరికీ నమస్కారం అండి. సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు ఈరోజు గుంటూరులోని మెడికల్ కాలేజీలో అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే డాక్టర్ కాట్రగడ్డ భారతి గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఈ స్పెక్ట్కి సంబంధించి తెలంగాణ స్టేట్ అధ్యక్షురాలు మేడం అయితే, చెప్పండి మేడం, అంటే ఈ ఉద్యమం అయితే ఎప్పుడు స్టార్ట్ అయింది, మీరు ఎప్పటి నుంచి ఇందులో జాయిన్ అయ్యారు?
అందరికీ నమస్తే అండి. మరి ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించబడింది కాబట్టి మహిళా ఉపాధ్యాయురాలందరికీ, మహిళలందరికీ కూడా సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాల సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మేడం గారు, నాకు ఈ స్పెక్ట్తో కానివ్వండి, ఈ అవయవదాన ఉద్యమం అనే దాంతో కానివ్వండి, నాకు గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా నాకు దీంతో ఒక ఒక అవినాభావ సంబంధం అనేటటువంటిది ఏర్పడింది. డాక్టర్ గూడూరు సీతా మహాలక్ష్మి గారి నేతృత్వంలో తన యొక్క ఏవైతే ఆశయాలు ఉన్నాయో, ఉద్యమం కోసం తను ఎంత విశిష్టంగా సేవలు అందిస్తూ ఉన్నారో ఆ సేవలను చూసి నేను కూడా పదకొండు సంవత్సరాల క్రితము నేను చాలా ఇన్స్పైర్ అవ్వడం జరిగింది. కేవలం ఒక ఒక పుస్తకం ద్వారా నేను మేడం గారితో నేను పరిచయం పెంచుకున్నాను. అది ఆకాశ పుష్పం అనేటటువంటి పుస్తకము.
Okay
అది అక్కడే వైష్ణవ్ ఒక బాబు సాయి అనేటటువంటి అబ్బాయి బ్రెయిన్ డెత్ అయినప్పుడు పదకొండు సంవత్సరాల క్రితము అక్కడ విశాఖలో ఉండేటటువంటి సీతా మహాలక్ష్మి గారు వారి యొక్క అనుసరణీయులు అందరూ కూడా కలిసి ఆ బాబు బ్రెయిన్ డెత్ అయినప్పుడు ఆయన యొక్క అవయవాల్ని డొనేట్ చేయడం జరిగింది.
ఓకే.
అప్పుడు అక్కడ ఉన్నటువంటి రైటర్స్ అందరూ కూడా కలిసి ఆకాశ పుష్పం అనేటటువంటి పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆ పుస్తకంలో ఆ సాయి వాళ్ళ మదర్ చేసినటువంటి త్యాగం అనేటటువంటిది దాని గురించి ఆ పుస్తకంలో అక్క ముందు మాట రాయడం జరిగింది. ఆ కవయిత్రులు అందరూ కూడా అందులో రచనలు చేయడం జరిగింది అనమాట. ఆ పుస్తకం చూసి సహజంగా నేను కవయిత్రిని కాబట్టి నేను చాలా ఇన్స్పైర్ అయిపోయాను.
okay
అందులో ముందు మాట రాసినటువంటి సీతా మహాలక్ష్మి గారిని వెంటనే నేను పరిచయం చేసుకోవాలి అనేటటువంటి సంకల్పంతో నేను ఫోన్ చేయడం జరిగింది. సీతా మహాలక్ష్మి గారు కూడా వెంటనే స్పందించడం జరిగింది. ఆ రోజు పరిచయమైనటువంటి మా పరిచయము, అందులో నేను ఒక నాలో ఉండేటటువంటి ఆశయము, నా సేవాభావము గుర్తించినటువంటి సీతా మహాలక్ష్మి గారు నన్ను ప్రోత్సహిస్తూ ఈ యొక్క ఉద్యమంలో నన్ను ఒక సభ్యురాలుగా నన్ను జాయిన్ చేసుకోవడం జరిగిందనమాట.
okay
నేను సహజంగా కవితలు రాస్తూ ఉంటాను కాబట్టి అవయవదానం మీద రాయమని నన్ను ఫస్ట్ ప్రోత్సహించారు. అప్పటి నుంచి నేను నేత్రదానము, అవయవదానము, దేహదానము, రక్తదానము వీటన్నిటి మీద కూడా నేను కవితలు రాస్తూ వచ్చాను.
okay
వాటిని అన్నిటినీ కూడా వెన్నెల పుష్పాలు అనేటటువంటి పుస్తకంగా మేము రెండు వేల పదిహేనులో మేము ప్రచురించడం జరిగింది. ఈ విధంగా అక్కతోటి నా యొక్క ఈ యొక్క ఉద్యమ ప్రయాణంలో ఈరోజు నా స్థాయి ఒక సభ్యురాలుగా ఉండేటటువంటి నా స్థాయి అనేటటువంటిది తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర శరీర అవయవదాతల సంఘానికి ఒక అధ్యక్షురాలు అనేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి పదవిని నాకు ఇవ్వడం జరిగింది. నా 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 యొక్క శక్తి మేరకు నేను ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటూ చాలా మందిని అవయవదానం వైపు, రక్తదానం వైపు, నేత్రదానం వైపు, అంతేకాకుండా అన్నిటిని మించినటువంటిది దేహదానం అనేటటువంటిది. ఆ దేహదానాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని విరివిగా మేము చేస్తున్నటువంటి ఇన్ని సంవత్సరాల నుంచి మేము చేస్తున్నటువంటి సేవ అనేటటువంటి ఆ సమాజంలోకి వెళ్ళింది. మంచి చైతన్యాన్ని మేము తీసుకురాగలిగాము. అంతేకాకుండా ముఖ్యంగా ఇదివరకు మేము ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగే వాళ్ళము, మీరు అవయవదానం చెయ్యండి, నేత్రదానం చెయ్యండి అని. కానీ మా ఉద్యమం చేస్తున్నటువంటి సేవల వల్ల ఈ ఉద్యమం ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు వాళ్ళే మా దగ్గరికి వచ్చేసి మేము అవయవదానం చేస్తాం మేడం, మేము దేహదానం చేస్తాము అని చెప్పేసి అని వాళ్ళు ఇప్పుడు మా దగ్గరికి వస్తున్నారనమాట.
Okay,
కాబట్టి చాలా చాలా నాకు హ్యాపీగా ఉంది. మరి ఈ రోజు ఇక్కడ గుంటూరులో జరుగుతున్నటువంటి సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ వారు మరియు అఖిల భారత శరీర అవయవదాతల సంఘం ఇద్దరు కూడా కలిపి నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమానికి మరి తెలంగాణ రాష్ట్రం నుంచి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది madam.
thank you so much madam.